YCP ఎంపీని కొట్టిన పోలీసులు తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైసీపీ పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు గోరంట్ల మాధవ్కు ఊహించిన ఎదురుదెబ్బ తగిలింది. గోరంట్ల మాధవ్ను పోలీసు అధికారి దారుణంగా కొట్టినట్లు సమాచారం అందుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ను తాజాగా పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే భారతిపై హాట్ కామెంట్ చేసిన కిరణ్ను పోలీసులు తరలిస్తూ ఉండగా వాళ్ళ వాహనాన్ని వెంబడించి మరీ అడ్డుకున్నారు. వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అనంతరం అదేవిధంగా కిరణ్పై ఎదురుదాడి చేశారు గోరంట్ల మాధవ్. ఈ తరుణంలోనే మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు పోలీసులు. అయితే అయినా కూడా తన అనుచరులతో దాడి చేసే ప్రయత్నం చేశాడు. ఈ ఉద్రిక్తత నేపథ్యంలో మాజీ పార్లమెంట్ సభ్యులు గోరంట్ల మాధవ్పై దాడి జరిగినట్లు తెలుస్తోంది. అయితే ఓ పోలీసు ఉన్నతాధికారి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను కొట్టారని అంటున్నారు. అయితే గోరంట్ల మాధవ్ చెంపపైన పోలీసు అధికారి కొట్టినట్టు తెలుస్తోంది. అనంతరం గోరంట్ల మాధవ్ను పోలీసులు అదుపులో తీసుకొని జైలుకు తరలించారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.